హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అందరికీ ఎంతో నచ్చే హెల్దీ అయిన క్యారెట్తో ఒక రెసిపీ అయితే చేయబోతున్నాను. నేను ఫస్ట్ టైమే చేస్తున్నాను, ఇంతవరకు అయితే ఎప్పుడు చేయలేదు. ఎప్పుడు క్యారెట్ ఫ్రై లాగే చేస్తాను. మీ అందరిలాగే నేను కూడా యూట్యూబ్ మొత్తం గాలం వేసేసి ఒక వీడియో అయితే చూసి ఆ వీడియో పరంగా నేను చేస్తే చిన్న చిన్న మార్పులు అయితే చేశానండి. నాకు నచ్చినట్టుగా చిన్న చిన్న మార్పులు చేసుకొని carrot recipe అయితే చేయబోతున్నాను. తప్పకుండా చూడండి. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ అయితే ఆన్లో ఉంచుకోండి. ఇప్పుడు మనం పీల్ తీసుకున్న క్యారెట్ ముక్కల్ని చిన్న చిన్నగా అయితే కట్ చేసుకోవాలండి. దీన్ని అయితే గ్రేట్ చేయకూడదు, గ్రేట్ చేస్తే బాగుండదు అనమాట. అలానే బ్లెండర్ కూడా వేసుకోకూడదు, అలా కూడా బాగుండదండి. మనము మెత్ ఉడకబెట్టుకుంటాం దీన్ని కాబట్టి ఇలా చిన్నగానే క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం కుక్కర్ తీసుకొని ఇందులో ఒక రెండు స్పూన్ల పెసరపప్పుని మంచిగా కడుక్కొని కుక్కర్లో అయితే వేసుకోవాలి. పెసరపప్పు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మనం ఇది కుక్కర్లో వేసుకొని మనం ఒక విజిల్కి అయితే వేయించుకుంటాం అనమాట. ఇలా కుక్కర్లో మాకు తెలీదు అనుకున్న వాళ్ళు ఏం చేయొచ్చు అంటే గిన్నెలోకి వాటర్ పట్టుకొని అందులో కూడా ఇవన్నీ వేసుకొని ఉడకబెట్టుకోవచ్చు. పెసరపప్పు అనేది మెత్తగా అవ్వకూడదు, మనకి క్యారెట్ ముక్క అయితే ఉడికితే సరిపోతుంది. పెసరపప్పు కూడా కొంచెం ఒక పలుకులా ఉడికితే సరిపోతుందండి. ఇది ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉందన్నమాట. నేను ఇది ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను. నేను కూడా చాలా వీడియోస్ చూసుకొని చూసుకున్న తర్వాత ఇదైతే బాగుంటుంది అనుకున్న తర్వాతనే నేను ఈ వీడియో అయితే చేసుకున్నాను అండి. తిని టేస్ట్ బాగున్నాకనే ఈ వీడియోలో ఇది ఇలా ఉంది అని మీతో అయితే నేను షేర్ చేసుకుంటున్నాను. కొంచెంగా అయితే వాటర్ యాడ్ చేసుకున్నాను, చాలా అంటే చాలా తక్కువ అనమాట. మనకి ముక్క ఉడకటం వరకే కావాలండి. మనం విడిగా గిన్నెలో ఉడకపెట్టుకుంటే ఏమవుతుందంటే ఇందులో ఉన్న విటమిన్స్ అన్నీ కూడా బయటకు వెళ్ళిపోయి, అందుకని చెప్పి నేను ఇలా కుక్ చేసుకుంటానని చెప్పి కుక్కర్లో పెట్టుకున్నాను అనమాట. నేను మోస్ట్లీ ఇలానే చేసుకుంటానండి. విడిగా ఉడకబెట్టుకోవాల్సినవి ఏమన్నా ఉంటే ఇలా కుక్కర్లో విజిల్కి వేపించేసుకుంటాను, ఈజీగా కూడా అయిపోతుంది కదా. ఇలా పెసరపప్పుని క్యారెట్ని వేసుకున్న తర్వాత కొంచెంగా సాల్ట్ వేసుకోవాలి, కొంచెమే వేసుకోవాలండి, ముక్కలు చప్పబడకుండా ఉంటాయని చెప్పి. వేసుకున్న తర్వాత దీన్ని కలిపేసుకొని మంచిగా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక్క విజిల్ సరిపోతుందండి. మనము ఫ్లేమ్ హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక్క విజిల్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఆవిరిపోయేంత వరకు మాత్రం తీయకూడదు.
ఇందులోకి కొబ్బరిని కూడా మనం తురుముకొని వేసుకోవాలి. నేను కొబ్బరిని కూడా నేను హ్యాండ్తోనే తురుముతున్నానండి, నేను మిక్సీ అయితే వేయట్లేదు. మనం మిక్సీలో వేస్తే అది పేస్ట్లో అయిపోతుంది కదా, అలా వద్దు అనుకొని నేను తురుముకుంటున్నాను. ఒక్కటే ఒక్క ఆనియన్ అయితే తీసుకున్నానండి. ఇందులో పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకుంటున్నాను. పచ్చిమిర్చిని కూడా నేను కచ్చపిచ్చగా నలగొట్టుకున్నాను అనమాట. ముక్కలుగా అయితే కట్ చేసుకోలేదు, కచ్చపిచ్చగా నలగొట్టుకొని అదైతే యూస్ చేసుకున్నానండి. ఇలా అయితే మనము అన్నీ కూడా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఆనియన్స్ కూడా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను, కొబ్బరి తురుముకున్నాను, పచ్చిమిర్చి కూడా అటు ఇటుగా దంచుకున్నాను అనమాట. కరివేపాకు తీసుకున్నాను. పోపు దినుసులకు వస్తే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. ఇందాక నేను విజిల్ వేయించాను కదా, ఆ పీసెస్ ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాము. చూసారా, నేను చెప్పాను కదా చాలా మంచిగా కుక్ అయిపోతాయి అన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల మనకి విటమిన్స్ బయటికి వెళ్ళవు, అదేవిధంగా తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళు, బ్యాచిలర్స్ కానివ్వండి, టైం అయిపోతుంది అనుకున్న పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఇలా మనకి ఈజీ ఈజీ మెథడ్స్ కుక్ చేసే వాళ్ళకి తెలుస్తూనే ఉంటాయండి. ఫస్ట్ టైం చేసినప్పుడు ఏమంటే కొంచెం వాటర్ అది తెలియక అటు ఇటుగా అయిపోతూ ఉంటుంది. అయితే మెత్తగా అవుతుంది, లేదంటే ఉడకవన్నమాట. ఇవనే కాదండి, ఏవైనా సరే ఉడకపెట్టేటప్పుడు అలా అవుతూ ఉంటాయి. అలా చేస్తూ ఉంటే అలవాటైపోతుందండి. నేనైతే మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు కూడా వేసేసుకున్నాను. ఇవి మంచిగా వేయించుకోవాలన్నమాట. ఇందులోకి కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ కరివేపాకు అనేది చాలా పెద్ద పెద్ద ఆకులు వచ్చాయండి, అందుకని చెప్పి నేను కట్ చేసుకున్నాను అంతే, అంతకు మించి ఏం కాదు. కరివేపాకు కూడా మంచిగా వేగిపోయిన తర్వాత వన్ బై వన్ మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, గ్రీన్ చిల్లీ అన్నీ కూడా వేసుకోవాలి. మనం క్యారెట్ ముక్కల్లో కూడా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు నేను ఈ వేయించేటప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేయట్లేదండి. ఎందుకంటే నేను కొంచెంగానే చేసుకుంటున్నా కదా, సాల్ట్ మళ్ళీ ఎక్కువైపోతుంది కాబట్టి ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో చెక్ చేసుకొని వేసుకుంటాను. ఇవన్నీ కూడా మంచిగా ఆయిల్లో అయితే మనకి వేగిపోవాలన్నమాట. ఈ రెసిపీ నేను ఫస్ట్ టైం చేస్తున్నా అండి. చేసి చేసేటప్పుడు దీనికోసం అని చెప్పి నేను ఎలా వచ్చింది అని చెప్దామని చెప్పి వీడియో అయితే తీసుకున్నాను. కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. పెసరపప్పుతో క్యారెట్ ఏంటా అనుకున్నాను నేను, కానీ చాలా బాగుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇందులోనే అల్లం వెల్లుల్లి ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకున్నాను. అందుకనే నేను ఇందాక తాలింపుల్లోని వెల్లుల్లిపాయలు అనేది వేసుకోలేదన్నమాట. ఈ అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇందులోనే పసుపును కూడా యాడ్ చేసుకోవాలి.
ఇవన్నీ కూడా మనకి మంచిగా వేయించుకోవాలి. నాకు ఆయిల్ ఎక్కువ వద్దు అనుకొని నేను ఆయిల్ అయితే ఎక్కువ యాడ్ చేసుకోలేదు. మీకు కావాలి అనుకుంటే ఇంకొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ మంచిగా వేగిపోవాలి. ఇప్పుడు ఇందులో మనము ఇందాక ఉడకపెట్టుకున్న ఉడకపెట్టుకున్న క్యారెట్ పెసరపప్పును కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నానండి. యాడ్ చేసుకొని మంచిగా అయితే కలిపేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. ఇలా సిమ్లో పెట్టుకొని చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే, మనం ఇందాక వాటర్లో ఉడకపెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా ఏమన్నా అటు ఇటుగా వాటర్ ఉంటే అవి ఎపరేట్ అయిపోయి మంచిగా అనేది వేగుతుందనమాట. ఇప్పుడు నేను ఇందులో ఉప్పు అనేది చూసుకొని, ఇందాక తక్కువ వేసుకున్నాను కదా, ఇప్పుడు ఎంత పడుతుందో చూసుకొని ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకుంటున్నాను. మంచిగా అయితే సాల్ట్ యాడ్ చేసేసుకొని కలయి పెట్టేసుకోవాలి. నేను కొబ్బరి అనేది లాస్ట్లో అనేది యాడ్ చేస్తానండి. ఎందుకంటే కొబ్బరి ఎక్కువ వేగటం వల్ల మనకి కొంచెం నూనె వాసనలా వస్తుందన్నమాట. అలా వస్తే మనకి అంత టేస్టీగా అనిపించదు. అందుకోసమని లాస్ట్లో యాడ్ చేస్తాను. లాస్ట్లో వేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనిస్తే ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా మంచిగా పడతాయి. అలా అయినా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేయండి. లైక్ ఇచ్చి ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి. తప్పకుండా మీరు అందరూ కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను తిన్నాను కదా, తిన్న తర్వాతనే చెప్తున్నాను మీకు చాలా బాగుందని చెప్పి. ఎప్పుడు చేసుకునే కొబ్బరి ఫ్రై క్యారెట్ ఫ్రైనే కొంచెం డిఫరెంట్గా చేసుకోవడం అంతే. ఏముంది అందులో, పెసరపప్పు యాడ్ చేసుకున్నాం అంతే, అంతకు మించి ఏం లేదు. కానీ అల్లం వెల్లుల్లి కూడా వేసుకున్నాం కదా, ఫ్లేవర్స్ అన్నీ కూడా మంచిగా ఇలా పడతాయి అన్నమాట. నా క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఆహా అనిపించేలా ఉందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి.
ఈ వీడియో మీకు నచ్చి.
అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ ఆన్లో అయితే ఉంచుకోండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. కామెంట్ అయితే చేయండి ఎలా వచ్చిందనేది. ఎప్పుడు ఒకేలా ఏం వండుకుంటాం, కొత్తగా కూడా ట్రై చేయాలన్నమాట. అందుకోసమనే నేను ట్రై చేసిన రెసిపీ ఇది.